వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును, ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరవు దినములలో వారు తృప్తి నొందుదురు. ఇవి మాట ఇచ్చి మర్చిపోయే మనిషి మాటలు కావు, మనిషికి జీవమునిచ్చిన దేవుని మాటలు. వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. స్వాస్థ్యము అనగా సంతానము, సంపద. ఈ రెండు విషయాలలో దేవుని కాపుదల, సహాయము ఉంటుంది. ఆపత్కాలమందు వారు సిగ్గునందరు. ఆపదకాలము రాదు అని లేదు. అటువంటి పరిస్థితులలో సిగ్గునొందకుండా దేవుడు చేస్తాడు. అంటే ఆపదను తప్పించి జయమును ఇస్తాడు. కరువు దినములలో వారు తృప్తి నొందుదురు. చుట్టూ అనేక మంది కరువుతో బాధపడుతున్నా అట్టి బాధ రాకుండా దేవుడు తృప్తిపరచగలడు. అయితే ఇదంతయు కూడా మనుషుల స్వభావమునకు ప్రతిఫలము అని వాక్యము ద్వారా అర్థం చేసుకోగలము. కీర్తనలు 37:18లో నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు అని చెప్తూ ఇటి మేలులను చెప్పటం మనము చూడగలము. దోషము లేకుండా బ్రతకగలిగితే ఇటి ఆశీర్వాదమును పొందుకోవటం సాధ్యమే. విశ్వాసులైన మనకు రక్షణ ఎంత ముఖ్యమో యేసుప్రభు కోరుకుంటున్నట్లు వాక్యానుసారమైనటువంటి స్వభావము అంతే ముఖ్యము.